ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. అనకాపల్లి సిటీలో ఆటోలకి స్టాండ్లు, పార్కింగ్ స్థలాలు ఇవ్వాలి. అనకాపల్లి టౌన్లో ఆటోలకి స్టాండ్లు, పార్కింగ్ స్థలాలు ఇవ్వాలి. అనకాపల్లి టౌన్లో ఆటోలకి స్టాండ్లు, పార్కింగ్ స్థలాలు ఇవ్వాలి. ఆటో డ్రైవర్ల పీఎఫ్, ఈఎస్ఐ పెన్షన్తో కూడిన సంక్షేమ బోర్డు చేయాలి. ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డు చేయాలి. ఆటో ఫిట్నెస్లు ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చే ప్రతిపాదన విరమించాలి. ఆ ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చిన ఆటో ఫిట్నెస్లు వెంటనే రద్దు చేయాలి. ఆటో ఫిట్నెస్ ప్రభుత్వ రంగంలోనే నడిపించాలి. ఆటోలు ఫిట్నెస్ ప్రభుత్వ రంగంలోనే నడిపించాలి. ఆటోలు ఎఫ్సీలు ప్రైవేటు వాళ్ళకి ఇచ్చిన ప్రతిపాదన విరమించాలి. ప్రైవేటు వాళ్ళకి ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలి. ప్రైవేటు వాళ్ళకి ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలి. ఓబా, ఓలా, రాపిడ్ వాహనాలు నిషేధించాలి. ఓలా, ఊబర్, రాపిడ్ వాహనాలు నిషేధించాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లు, మోటార్ వాహన డ్రైవర్లకి అత్యంత ప్రమాదకరమైనటువంటి చట్టాలు, జీవోలు చేశారు. అది ఇవాళ ఆటోలు ఏదైనా పొరపాటున ప్రమాదం జరిగి ఎవరైనా మరణిస్తే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష, పది లక్షల రూపాయలు జరిమానా ఇస్తూ చట్టం నూట ఆరు బై వన్ బై టూ అనేటువంటి చట్టాన్ని చేశారు. అలాగే ప్రమాదాలకు కారణమైన డ్రైవర్ల మీద అధిక భారాలు వేస్తూ ఎనిమిది తొంభై నాలుగు గజెట్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ రెండింటితో పాటు ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని హక్కుల్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చుకొని ఇవాళ ఆటోలు ఎఫ్సీలు కానీ ఫిట్నెస్లు కానీ చేయించుకోవాలంటే కనీసం ముప్పై కిలోమీటర్ల దూరం వెళ్ళవలసి వస్తుంది. అలాగే గతంలో గవర్నమెంట్ చలానా తీసుకుంటే వారం రోజులు దానికి సమయం ఉండేది. ఇవాళ సమయం తీసి ఇవాళ కంప్యూటర్ మీద ఆటోలకు బ్రేకులు చేస్తామని చెప్పి కంప్యూటర్లో ఫెయిల్ అయిందని చెప్పి పంపించేస్తున్నారు. దీనివల్ల ఆటోలు నడపలేక ఆటో డ్రైవర్లు, ఓనర్లు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి నూట ఆరు బై వన్ బై టూ ప్రమాద చట్టాన్ని రద్దు చేయాలని, ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చినటువంటి ఫిట్నెస్ ప్రతిపాదనని వెంటనే రద్దు చేయాలని చెప్పి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే జీవో నెంబరు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేస్తామన్నారు. డ్రైవర్లకి వాహనమిత్ర పదిహేను వేలు ఇస్తానన్నారు. అదేవిధంగా డ్రైవర్లు ఎవరైనా అనారోగ్యంతో చనిపోతే ఐదు లక్షలు, ప్రమాదంలో చనిపోతే పది లక్షలు చంద్రన్న బీమా ఇస్తానని ఎనిమిది నెలలు అయింది. ఈ రోజు వరకు ఒక్కటి కూడా అమలు చేయలేదు. దీనివల్ల ఆటోలు నడపాలంటే అత్యంత ప్రమాదకరంగా ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆటో అండ్ మోటార్ కార్మికులకి పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్తో కూడిన సంక్షేమ బోర్డు చేయాలని, జీవో నెంబరు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలని చెప్పి ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చిన ఫిట్నెస్ ఏదైతే స- అనుమతి ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పి, అలాగే ఓలా, ఊబర్, అదేవిధంగా ర్యాపిడ్ వాహనాలు పెట్టి ఆటో కార్మికులకి జీవనోపాధి లేకుండా చేసే ఈ బడా కంపెనీలకి ఇచ్చిన అనుమతులు రద్దు చేసి ఆటో అండ్ మోటార్ కార్మికులకి జీవనభృతి కల్పించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ Auto Drivers and Workers Federation A I T U C తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మార్చి నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.